Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
కూటమిలో టీడీపీ ఎన్నాళ్ళు ఉంటుందో టీడీపీ ఎమ్మెల్యే సంచలనం. ఏపీలో రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలం పూర్తవుతోంది. ఇటు టీడీపీ అధికారంలోకి వచ్చిన తరువాత జరుగుతున్న తొలి మహానాడు ఘనంగా నిర్వహించేందుకు సిద్ధమవుతోంది. ఇదే సమయంలో తూర్పుగోదావరి జిల్లాలో టీడీపీ మహానాడులో పార్టీ నేతలు సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. జనసేనతో వస్తున్న సమస్యలపైన టీడీపీ నేతలు ఏకరువు పెడుతున్నారు. పార్టీ ముఖ్య నేత jyothula nehru చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. టీడీపీ జిల్లా మహానాడులో mla jyothula nehru కీలక వ్యాఖ్యలు చేశారు. కాకినాడ జిల్లాలో పదవులు ఏ పార్టీకి వెళ్లాయో ఆలోచించాలని సూచించారు. మెజారిటీ ఉన్న తెలుగుదేశం పరిస్థితి ఏంటో ఆలోచించాలని వ్యాఖ్యానించారు. ఒక వ్యక్తికి రెండు పదవులు అవసరమా అని ప్రశ్నించారు. పార్టీ నిర్ణయాల వల్ల టీడీపీ నిర్వీర్యం అయిపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ఎన్నాళ్లు ఉంటుంది? పార్టీ ఆవిర్భావం తర్వాత ఎన్ని పార్టీలతో పొత్తు పెట్టుకోలేదని చెప్పుకొచ్చారు. ఎన్నిసార్లు బయటకు రాలేదు అంటూ వ్యాఖ్యానించారు. టీడీపీతో పొత్తు వల్ల కమ్యూనిస్ట్ పార్టీలు నిర్వీర్యం అయిపోయాయని చెప్పుకొచ్చారు. అదే పరిస్థితి టీడీపీకి రాకుండా చూడాలని jyothula nehru వ్యాఖ్యానించారు. ఆ పార్టీ వాళ్లకు ఇవ్వద్దని తాను అనడం లేదని అన్నారు. టీడీపీకి రావాల్సిన నిష్పత్తి ప్రకారం ఇవ్వాలని నెహ్రూ సూచించారు. ద్వితీయ శ్రేణి నేతలు కుటుంబ సభ్యులకు సమాధానం చెప్పలేకపోతున్నారని పేర్కొన్నారు. పార్టీ కోసం పనిచేసిన వారికి రావాల్సిన వాటా పదవులు సక్రమంగా ఇవ్వాలని కోరారు. అదేవిధంగా కాకినాడ టీడీపీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్ చేసిన కామెంట్స్ సైతం సంచలనంగా మారాయి. కాకినాడ రూరల్కి టీడీపీ ఇన్ఛార్జిని ప్రకటించకపోవడం పార్టీ తప్పిదంగా పేర్కొన్నారు. కాకినాడ రూరల్ జనసేన భారీ మెజారిటీకి టీడీపీ కార్యకర్తలు కారణమని గుర్తుంచుకోవాలని వ్యాఖ్యానించారు. కార్యకర్తలను కాపాడుకోకపోతే వ్యవహారం గాడి తప్పుతుందని హెచ్చరించారు.